Adilabad జిల్లా కశ్మీర్ పహల్గాం ఉగ్రవాదుల దాడిలో అమాయకమైన ఇరవై ఆరు మంది మరణించిన వారికి నెరడిగొండ మండల కేంద్రంలో బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులతో మరియు బీఆర్ఎస్ నాయకులతో కొవ్వొత్తులు పట్టి మౌనం పాటిస్తూ నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ జాదవ్ కశ్మీర్లో గల పహల్గాంలో ఉగ్రదాడులకు పాల్పడడం సిగ్గుమాలిన చర్య అని బీఆర్ఎస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండించారు. మృతి చెందిన వారిలో త్రివిధ దళాలకు చెందిన ఇండియన్ నేవీలో లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ గారు సైతం ప్రాణాలు కోల్పోవడం దేశానికి తీరని లోటు అని, ఇలాంటి చర్యల వల్ల అమాయకులు ప్రాణాలు కోల్పోయారని అన్నారు.
ఏదైతే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం గ్రామంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. దాదాపుగా ఇరవై ఆరు మందిని తీవ్రవాదులు మన పొట్టన పెట్టుకున్నారు కాబట్టి వారికి సంతాపంగా ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని బోత్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి ప్రజలతో కలిసి మమేకంగా ఈరోజు యొక్క సంతాప దినాన్ని ప్రకటిస్తూ, ఏదైతే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం, ఏదేమైనటువంటి తీవ్రవాదులు అది మంచి పద్ధతి కాదు. ఎదురుగా ఎదుర్కోలేక ఇక్కడ దొంగచాటుగా దొంగ మాటున వచ్చి ఏదైతే కాల్చి చంపినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. కాబట్టి దీన్ని మేము టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.